హిందీ దివస్ జాతీయ హిందీ దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, వలిగొండ, రామన్నపేట మండలాలకు చెందినటువంటి వివిధ పాఠశాలల హిందీ ఉపాధ్యాయులు, ఇతర ఉపాధ్యాయ మిత్రులకు, ముఖ్యంగా ఈ హిందీ దివస్ సందర్భంగా ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అతిథులకు అందరికీ కూడా, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు, స్థానిక పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ, మొట్టమొదటగా September 14th actual Hindi Divas, కానీ ముందుగానే ఈరోజు జరుపుతున్నందుకు దీంట్లో శ్రమ, కృషి, పట్టుదల కార్యక్రమము ఈ మేరకు జరగడానికి కారణమైనటువంటి వలిగొండ, రామన్నపేట మండలాలకు చెందినటువంటి హిందీ ఉపాధ్యాయుల యొక్క కృషి ఉంది. వారందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. అదేవిధంగా పూర్తి స్థాయిలో వారు హిందీ దివస్లో పాల్గొని వారి వారి విద్యార్థులను, ఆ పాఠశాల విద్యార్థులను ఇందులో పాల్గొనడానికి అవకాశం కల్పించినటువంటి ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులు కూడా నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి పిలవగానే మల్లేశం సారు ప్రారంభ ఇంట్రడక్షన్లో చెప్పారు. వాస్తవానికి హిందీ దివస్ అనేది నేను యాదగిరిగుట్టలో పనిచేస్తున్నంత వరకు తెలియదు నాకు. ఆత్మకూరుకు హెడ్ మాస్టర్గా పోయిన తర్వాత అక్కడ సత్యం సారు, ఉప్పలయ్య సారు ఉండ్రి. వాళ్ళు ప్రతి ఇయర్ సరే మనం టెంట్లేం చేయకపోయినా కనీసం పరిచయం చేయడం, హిందీ దివస్ ఇట్లా ఉంటుంది అని అక్కడ పరిచయం చేసినటువంటి సందర్భాన్ని మొదలుకొని svzphs అందుబాటులో మా ఆత్మీయ మిత్రులు, నాకు ప్రాణ సమానులు అయినటువంటి సైదల్ సార్ వేదిక మీద ఉన్నారు. వారు ఈ హిందీ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అప్పుడు దీని యొక్క ప్రాముఖ్యత ఆ శక్తి మేరకు అక్కడ చేసిన తర్వాత ఓహో ఇట్లా అకాడమిక్ ఇయర్లో హిందీ దివస్ కూడా ఉంటుంది, హిందీ సంబంధించినటువంటి ఒక రోజు కూడా ఉంటుంది, ఆ కార్యక్రమాన్ని చేయాలి. నేను పోవడానికంటే ముందు ఒక సంవత్సరము సార్ కూడా అక్కడ పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి కొంతమంది అతిథులను పిలిపించుకొని సార్ చేశారు. తర్వాత మేము కూడా కంటిన్యూ చేయడం జరిగింది. అట్లా హిందీ దివస్ రోజు ఉంటుందని అవగాహన వచ్చిన తర్వాత ఈ సంవత్సరము ఒకరోజు జిలాన్ సారు, మల్లేశం సారు నా దగ్గర రావడం జరిగింది. ఇట్లా జరుపుదాం అనుకుంటున్నాం సార్ అని వారి నోట్లకెళ్ళి మాట పూర్తిగా వెళ్ళక ముందుకే జరుపుదాం సార్ అని నేను చెప్పాను. ఎందుకంటే ఏ కార్యక్రమమైనా మనము మన శక్తి మేరకు అన్నిసార్లు టెంట్ వేయవలసిన అవసరం లేదు, అన్నిసార్లు చికెన్ భోజనాలు పెట్టవలసిన అవసరం లేదు. కానీ ఆ డేస్ యొక్క ప్రాధాన్యతను, డేస్ యొక్క అవసరాన్ని విద్యార్థులకు పరిచయం చేయడానికి నేనైతే చాలా సుముఖంగా ఉంటాను. సార్లతోని మీరు ప్రయత్నం మీరు చేయండి సార్, చేద్దాము. ఇంకా లక్కీగా మన దగ్గర హిందీకి సంబంధించినటువంటి కాంప్లెక్స్ కూడా ఉంటుంది. వాస్తవానికి లాస్ట్ ఇయర్ తుమ్మలగూడెం ఇంద్రపాల్ నగరంలో ఉండేది హిందీ కాంప్లెక్స్. సరే కొంత రీషెఫ్లింగ్ భాగంలో కొంత రిస్క్ అయినా ఇక్కడ నిర్వహించాలనేటువంటి కొన్ని కారణాల వల్ల నేను చాలా హ్యాపీగా ఒప్పుకోవడం జరిగింది హిందీని ఇక్కడ కాంప్లెక్స్గా నిర్వహించడానికి. కాబట్టి మనకు కాంప్లెక్స్ ఉన్నది, కాంప్లెక్స్లో పాల్గొనే రెండు మండలాలు చెందినటువంటి హిందీ ఉపాధ్యాయులు, నేను ఫస్ట్ మొన్న లాస్ట్ మంత్ జరిగినటువంటి హిందీ కాంప్లెక్స్లో చాలాసేపు పాల్గొని వినడం జరిగింది. మంచి పరిపూర్ణమైనటువంటి జ్ఞానము, పరిపూర్ణమైనటువంటి అవగాహన హిందీ సబ్జెక్ట్ పట్ల, దానికంటే ముఖ్యంగా విద్యార్థులకు ఒక స్పష్టమైనటువంటి అవగాహనతోటి హిందీ సబ్జెక్టును బోధించాలనే ఆలోచన ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నప్పుడు సక్సెస్ అవుతుంది అనే ఆలోచనతోటి నేను కూడా ఈ కాంప్లెక్స్ ఇది హిందీ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలనేటువంటి దానికి నేను కూడా సుముఖంగా తెలపడం జరిగింది. అయితే యాక్చువల్ సెప్టెంబరు 14th ఇది సెకండ్ సాటర్డే ఉన్నది. ముందు రోజు జరుపుకుంటే ఎట్లా ఉంటుందని మొదటి రోజే మాట్లాడుకున్నప్పుడు అంటే బాగానే ఉంటుంది, ముందు జరుపుకోవచ్చు, ఎట్లా ఎట్లా అట్లా మీరు ప్లాన్ చేయండి, ఏ మేరకు వీలైతే ఆ మేరకు DO గారిని కూడా నేను ఇన్వైట్ చేస్తాను ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ రోజు నుండి వివిధ వాళ్ళ యొక్క ప్రయత్నాలు, పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల యొక్క సహకారము తీసుకొని ఇంత ఇంత ఒక పెద్ద స్థాయిలో దీన్ని నిర్వహించుకోవడానికి నాంది అయింది. అందులో భాగంగానే జిల్లా విద్యాశాఖ అధికారిని, అదేవిధంగా ఏఎంఓ గారిని, తర్వాత డిసిపి సెక్రటరీ గారిని, అదేవిధంగా మాకు అత్యంత ఆత్మీయులు, అన్ని రకాలుగా అకాడమిక్ సైడ్లో పూర్తిగా సహకరిస్తూ ఒక పరిపూర్ణమైన అవగాహన రంగరాయ సార్ గారిని మేము ఆహ్వానించడం జరిగింది. వారు కూడా DO గారికి అత్యవసరమైనటువంటి సమావేశం ఉండడం వల్ల నేను ఇంతకుముందు కూడా ఫోన్ చేశాను 12:30 కూడా. సార్ ఒక మీటింగ్లో ఉన్నారు, వీలైతే వస్తా అని చెప్పారు, కానీ అఫీషియల్ మీటింగ్ అది కాబట్టి వారు రాలేకపోయారు. పాండ్నాయక్ సార్ కూడా తన అత్యవసర పని మీద మిర్యాల కూడా పోవడం జరిగింది. సరే, వారు రంగరాజ సార్ కావచ్చు, మిగతా హిందీ ఫోరానికి సంబంధించినటువంటి అధ్యక్షులు సత్య సార్ కావచ్చు, సైదలి సార్ కావచ్చు, అలీ షరీఫ్ సార్ కావచ్చు, మిగతా మిత్రులందరూ కూడా రావడం జరిగింది. వారికి నేను మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ ప్రధానోపాధ్యాయులు కూడా నేను మాట్లాడాను. హిందీకి సంబంధించినటువంటి ఉపాధ్యాయులతోటి తరచుగా నిజానికి ఆ రోజు అనుకున్నప్పటి నుండి ప్లాన్ చేస్తూ మల్లేశం సార్ కావచ్చు, జిలాన్ సార్ కావచ్చు, వారు నిరంతరము శ్రమిస్తూ ఉపాధ్యాయులతోని వాళ్ళు సంబంధాలు కలిగి ఉన్నారు, మాట్లాడుకుంటున్నారు, ఎట్లా చేయాలి ఏంది అనేది కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. కానీ ఎంత చేసినా ఒక ఇన్స్టిట్యూషన్ నుండి రావాలి, ఇన్స్టిట్యూషన్ హెడ్ కూడా మనకు సమాచారం ఉండాలి అని నేను మొన్న నిన్న వలిగొండ మండలంలో ఉన్నటువంటి అందరు ప్రధానోపాధ్యాయులతోని మాట్లాడడం కాకుండా నేను సాదరంగా ఆహ్వానించాను. ఆ ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి రెడ్లరేపాక ప్రధానోపాధ్యాయులు అమృతం సార్ నిజానికి ఒక 25 ఏళ్ళుగా మాకు అత్యంత ఆత్మీయ మిత్రులు, కలిసి పనిచేస్తూ ఉన్నాం. ఒక పాఠశాలలో పనిచేయకపోయినప్పటికీ విద్యారంగంలో కలిసి పనిచేస్తూ ఉన్నాం. వారికి నేను మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ ఉన్నాను. మహాలక్ష్మి మేడం పహిమాన్పురం హెడ్ మాస్టర్ గారికి వారికి కూడా నేను స్వాగతం పలుకుతూ ఉన్నాను. తర్వాత వేములకొండ గొల్లెపల్లి ప్రధానోపాధ్యాయులు వారు కూడా అత్యంత ఆత్మీయులు వారికి. అదేవిధంగా ఇంద్రపాల్ నగరం హెడ్ మాస్టరు మా సారు నేను దాదాపు 2000 సంవత్సరంకి వెళ్ళి స్నేహంగా ఉంటూ విద్యారంగంలో కలిసి పనిచేస్తూ ఉన్నాం. వారిని పిలవగానే నిజానికి పాఠశాలలో కొంచెం ఇబ్బందులున్న వారు కూడా మనతో సమయాన్ని కేటాయించినందుకు శేఖర్ సార్ గారికి కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా హిందీ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ముఖ్యంగా ఇక్కడ రెండు విషయాలు చెప్పుకోవాలి. హిందీ దివస్ అంటే ఏదో ఇంతకుముందు చెప్పినట్టు కొన్నింటికే పరిమితం కాకుండా దీంట్లో కొన్ని విద్యార్థులు సెంటర్గా, విద్యార్థి సెంటర్గా మనము పనిచేయవలసిన అవసరం ఉంది. ఏ కార్యక్రమమైనా వారికి సంబంధించినటువంటి వ్యాసరచన కావచ్చు, ఉపన్యాసం కావచ్చు, క్విజుకు సంబంధించింది కావచ్చు, చిత్రలేఖనం కావచ్చు, ఇవన్నింటి మీద నిరంతరము మల్లేశం సారు శ్రమిస్తూ మిగతా పాఠశాలలో ఉన్నటువంటి హిందీ ఉపాధ్యాయులతోటి చాలా చక్కగా కోఆర్డినేషన్ చేస్తూ, నిజానికి నాకు ఏమా తక్కువ శ్రమను కలిగించిన కార్యక్రమం అంటే ఇదే అని నేను చెప్తా ఉన్నాను. దాదాపు 20 సంవత్సరాలుగా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. నిజానికి ఈ ఏర్పాట్లలో కొన్నిటికి చేసినాను, కానీ నిజానికి ఈ వాళ్ళకు సమాచారాన్ని ఇవ్వడము, మిగతా ఏర్పాటు చేసుకోవడము, అకాడమీకి సంబంధించినటువంటి కాంపిటీషన్ సంబంధించిన విషయాలలో మల్లేశం సార్ పూర్తిగా చూసుకున్నారు. తర్వాత ఏర్పాట్లలో జిలాని సారు నిజానికి ఏ కార్యక్రమమైనా అట్నే చేస్తారు, పూర్తిగా శ్రమిస్తూ తన ఇంట్లో కార్యక్రమం మాదిరిగా. ఇప్పుడు మనందరికీ మంచి మంచి భోజనం అనుకుంటున్నాను నేను, మంచి విందు భోజనం ఏర్పాటు చేసి తానే స్వయంగా నిన్న మొత్తము మధ్యాహ్నంకి వెళ్ళి ఇవన్నీ కూడా ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఉపాధ్యాయుల సహకారము, అహ్మద్ మిగతా మిత్రుల సహకారం తీసుకొని తనే స్వయంగా వండాడు. గట్టిగా అందరు కూడా చప్పట్లు కొట్టాలి.
ఇప్పుడే సారు ఉదయం 6 గంటలకు వచ్చి మనం అందరం తిన్న తర్వాత సారే ఇంటికి పోయి ఇప్పుడే పోయి ఫ్రెష్ అప్ అయి వచ్చిండో తినడా తెలియదు కానీ మనతో పాటు కూర్చున్నాడు. జిలాని సార్ కూడా ఈ ప్రతి సందర్భంగా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఉపాధ్యాయులందరూ కూడా కల్చరల్ సంబంధించినటువంటి కార్యక్రమాలు వీళ్ళ హిందీ ఉపాధ్యాయుల యొక్క కోఆర్డినేషన్ తోటి మిగతా మేడమ్స్ వారు కూడా కొంత దానికి సంబంధించినటువంటి ప్రిపరేషన్లో పిల్లలని తర్ఫీదు చేయడంలో నిజానికి చాలా రకాలుగా మండల హెడ్ క్వార్టరు పాఠశాల అంటే నిరంతరం రోజు రోజు జాతరలాగానే ఉంటుంది మా బడి. కాంప్లెక్స్ సమావేశాలని, ఇవాళ NIN national institute of nutrition వాళ్ళది ఒక ప్రోగ్రాము, ఇంకో ఆయన అదంటాడు, ఆయన ఇదంటాడు, నానా రకాలుగా ఉంటాయి. ఎప్పుడు నాడు నిమ్మలం కూర్చున్నట్టుండదు. అంతా పని ఒత్తిడిలో చికాకు పడ్డ హెడ్ మాస్టర్గా చికాకు పడ్డ విద్యార్థులను డిసిప్లిన్ పెట్టుకోవాలి. వాడు బండి మీద పోతాడు, వాడు కింద పడతాడు, వాడు ఎక్కడో పోతాడు, వాళ్ళ పేరెంట్స్ సమాధానం చెప్పుకోవడం, ఇవన్నీ ఒత్తిడిలో ఉండి నేను చికాకు పడ్డా కానీ దాన్ని అధిగమిస్తూ మా ఉపాధ్యాయులు విద్యార్థులను చక్కగా ఇటు కల్చరల్ ప్రోగ్రామ్స్లో కావచ్చు లేదా మిగతా యాక్టివిటీస్లో కూడా వాళ్ళు తర్ఫీదు చేసినందుకు వారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మిగతా పాఠశాలల ఉపాధ్యాయులు ఉదయం నేను పదే పదే మల్లేశం సార్కు రోజు రోజుకు ఒక 10 సార్లు చెప్పొచ్చు, 9 గంటలకే పెట్టుకుందాం. యాక్చువల్ అయితే ముందు రోజు కాంపిటీషన్స్ అన్ని పూర్తి చేసుకుందాం, ఈరోజు చాలా హ్యాపీగా చాలా సిస్టమేటిక్గా ఎక్కువ సమయం తీసుకొని పెట్టుకుందామని అనుకున్నాం. కానీ వేరే పాఠశాలకి వెళ్ళి రావాలి, రావడం 2 రోజులు రావడం అంటే అంత ఈజీ కాదు. కాబట్టి అది కూడా ఆలోచించుకొని ఈ రోజే పెట్టుకుందాం, కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు 12 గంటల వరకు పూర్తి చేయాలి సార్ అని పదే పదే సార్ మీద కూడా ఒత్తిడి చేయడం జరిగింది. సారు అదేవిధంగా మిగతా ఉపాధ్యాయుల సహకారంతో అనుకున్న కాంపిటీషన్స్ 12:30 వరకు 12:20, 12:30 లోపే కంప్లీట్ కావడం జరిగింది. వారికి కూడా వారికి సహకరించినటువంటి అదేవిధంగా ఉదయం ప్రేయర్ టైంకి చాలా పాఠశాలల ఉపాధ్యాయులు విద్యార్థులు తీసుకొని 8, నేను 8:20కి వచ్చిన 8:20 వరకు కూడా వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. పాఠశాల పేరు తెలియదు కానీ వారందరికీ కూడా నేను మరొకసారి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అంటే ఒక కార్యక్రమము అనుకున్నప్పుడు ఆ విధమైనటువంటి ఒక కమిట్మెంట్ ఉండాలి. పుట్టిగా మనము ఫోటోల కోసమే కార్యక్రమాలు చేస్తే సక్సెస్ కాదు, ఇన్వాల్వ్మెంట్ కావాలి, ఇబ్బంది ఉంటుంది. మనము తిన్నామా తినమా పక్కన పెడితే మిగతా కార్యక్రమం ఏ మేరకు సక్సెస్ చేసినామనే దాని మీదనే మన యొక్క శ్రమ, మన కమిట్మెంటు, మన ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. అట్లా నాకైతే సంతోషం అనిపించింది. వాళ్ళే ఇన్వాల్వ్మెంట్ అవుతూ మొత్తం కూడా కార్యక్రమాన్ని అనుకున్న టైంకు 12:30 లోపు ఏదైతే అనుకున్నామో అది కూడా పూర్తి చేసినందుకు వివిధ పాఠశాలల ఉపాధ్యాయులకు అందరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. హిందీ యొక్క ప్రాముఖ్యత నేను మొదటనే చెప్పాను. హిందీ నిజానికి చాలా సౌమ్యమైనటువంటి భాష. అది బాగా చెప్పేటువంటి ఒక మధుర అంటే కంఠము మధురంగా ఉండేటువంటి వ్యక్తులు చెప్పేటువంటి వాటి ఇంటే నిజానికి దాంట్లో తెలియకపోయినా నేను ఏదైతే స్కూల్ స్థాయిలో కోల్పోయానో నేను పదే పదే చెప్తా ఉంటాను. నేను ఇదే పాఠశాలలో ఇక్కడనే ఇదే మట్టిలో చదువుకున్నటువంటి వ్యక్తిని, ఏ ఏ గదిలో ఎట్లా చదువుకున్నాను అనేది తెలుసు నాకు. నేను నాగేంద్ర సార్తో కూడా అప్పుడు డిస్కషన్ చేస్తూ ఉంటాను. సెవెంత్లో అంటే ఒక టీచర్ యొక్క వినాలి, రెండే ముచ్చట్లు చెప్తానండి, ఎక్కువ టైం తీసుకోను. టీచర్ యొక్క ప్రభావము ఎట్లా ఉంటుంది, అది ఏ సబ్జెక్ట్ అయినా కావచ్చు. చాలామంది అంటారు హిందీ టీచర్కి ఎక్కువ, సారీ మ్యాథ్స్ టీచర్కి ఎక్కువ విలువ ఇస్తారు, సైన్స్ టీచర్కి ఎక్కువ విలువ ఇస్తారు. అది నా దృష్టిలో కరెక్ట్ కాదు. ఎవరైతే కమిట్మెంట్తోని విద్యార్థుల్లో లీనమై తన ప్రొఫెషన్కు కమిట్ అయి పనిచేస్తారో అది సబ్జెక్ట్ చూడరు, ఆ ఉపాధ్యాయులను చిరస్థాయిగా మదిలో పెట్టుకుంటారు, ఆ సబ్జెక్ట్ మీద ఆసక్తి ఏర్పడుతుంది. మాకు నేను 40 సంవత్సరాల క్రితం చదువుకున్నటువంటి వాడిని. హుసేన్ సార్ అని సెవెంత్ క్లాస్లో చాలాసార్లు చెప్పినా మళ్ళొకసారి కూడా చెప్తాను. హుసేన్ సారు సెవెంత్ క్లాస్లో ఉండే, నేను ఆ సార్ ఇప్పటికీ నా మైండ్లో ఫిగర్ ఉంటుంది, ఫిగరు నాకు అనగానే గుర్తొస్తుంది. నేను ఎక్కడ ఏ బెంచ్లో కూర్చున్నాను, ఎట్లా కూర్చున్నాను, సారు నోట్స్ ఎట్లా కరెక్షన్ చేసినా నాకు గుర్తొస్తుంది, అది గుర్తుకు రాగానే చాలా బాగా చెప్పేది. క్లాసులో నేను ఫస్ట్ ఉండేది హిందీలో. ఎయిత్ నుండి నిజానికి టీచర్ చాలా వర్త్ఫుల్, పేరు అవసరం అనవసరము. ఇక్కడ ఈ పాఠశాలలో చదువుకున్న వాళ్ళు తెలుసు కానీ పేరు చెప్పడం సమంజసం కాదు. సార్ బాగా సబ్జెక్ట్ ఉంది కానీ విద్యార్థులకు రీచ్ అవ్వడంలో ఫెయిల్ అయినాను. నేను అక్కడ ఎయిత్ నుండి హిందీలో వెనుకబడిపోయాను. అత్యవసర మార్కులతో 31 మార్కులతో 10thలో పాస్ అయ్యాను. మళ్ళీ దాని హిందీ ముఖం చూడలేదు. అందుకే హిందీ అంటే భయం మాకు. హిందీ ఒకటి, సోషల్ ఒకటి. సోషల్ కూడా సార్ మాకు సోషల్ సార్ కూడా కరెక్ట్ లేకుండే. పుస్తకం చదివితే సబ్జెక్ట్ రాదు, సబ్జెక్టులో లీనమే సబ్జెక్ట్ చెప్పాలి. ఆ రెండు నా మీద చాలా ప్రభావాన్ని చూపినాయి. అందువల్ల హిందీ వచ్చిన తర్వాత నిజంగానే కొంతమేరకు నా మేరకు నేను నా సబ్జెక్ట్ కావచ్చు ప్రొఫెషన్లో బాగా కొంత బాగానే కమిట్మెంట్తో చేస్తాను. నా మీద ఎక్కువ నమ్మకంతో యూనిట్ టెస్ట్లప్పుడు హిందీ రాయమని చెప్పింది మా సార్, బోర్డు మీద రాసేది యూనిట్ టెస్ట్ ఎగ్జామ్లు ఉండేది. ఇక మొహమాటం కన్నా 2-3 సార్లు ప్రిపేర్ అయ్యింది, 2-3 సార్లు ప్రిపేర్ అయ్యి ఏదో రాసేది. అంటే అంత భయం. మల్లేశ్వర సార్ ప్రోగ్రామ్ షీట్ పెట్టాడు గ్రూప్లో. నేను ఆ రోజు ఇంటికి పోయినాక చూసిన, 10 సార్లు చదివినా కానీ కొన్ని అర్థమైనాయి నాకు. ముఖ్య అతిథి నా పేరు కూడా రెండోసారి అర్థమైంది. అంటే అంత వీక్, అంటే సబ్జెక్టు టీచరు మీద ఆధారపడి మన మీద ఉంటుంది. మంచి సబ్జెక్టు. దానికి ఒక్కొక్కరు చెప్తా ఉంటే మాకు ఆత్మకూరులో కూడా హిందీ కాంప్లెక్స్ ఉండే, అప్పుడు కూడా నేను కొందరు చెప్తుంటే వినేది, దాంట్లో అర్థం కాకపోయినా దాంట్లో ఆ మాధుర్యం ఉండేది. అదేవిధంగా సందుపట్ల పోయినాక కొద్దిగా, ఎందుకంటే సైదల్ సారు నేను పోయిన సంవత్సరమే బయట పోయిండు. ఒక నెల రోజులు అవకాశం వచ్చింది. అంటే చెప్పడానికి కాదు, పిల్లలు చదువుతుంటే చదివిపించేది, చదవడం వల్ల కొన్ని పదాలు అర్థమైనాయి. సారు క్లాసులో చెప్తుండేప్పుడు ఇటు అటు నేను రౌండ్స్ చేస్తున్నప్పుడు మాధుర్యంగా ఎక్కువ పక్క పొంటి పోయి వినేది. ఎందుకంటే అంతా సార్ కూడా బాగా చెప్తుండేది, ఆ పదాలు మాకు అర్థమయ్యేది, కొంచెం వినాలని ఆసక్తి ఉండేది. ఇక్కడ కూడా హిందీ కాంప్లెక్స్లో నేను ఆ రోజు కూడా హిందీ కాంప్లెక్స్ కూడా చెప్పాను, హిందీ మంచి సబ్జెక్టు, బాగా బోధించే ఉపాధ్యాయులు ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా ఎక్కువ సమయం తీసుకోకుండా హిందీ చదవడం రాయడం వస్తే భారతదేశంలో ఎక్కడైనా బతకొచ్చు. ఇంగ్లీష్ ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ కాబట్టి దయచేసి 6th class నుండే హిందీ పరిచయం అవుతుంది. కాబట్టి విద్యార్థులకు హిందీ భాష మీద ఆసక్తి పెంచాలి. హిందీ రాయడం కరెక్ట్ వస్తే మన రైటింగ్ కూడా పెరుగుతూ ఉంది, బాగా మెరుగుపడుతూ ఉంది. కాబట్టి అట్లా మీరు మీ మీ పాఠశాలలో కృషి చేయాలని ఇలాంటి కార్యక్రమాలు దీనివల్ల విద్యార్థులకు క్రియేటివిటీ పెరుగుతుంది, ఆసక్తి పెరుగుతుంది, హిందీ సబ్జెక్ట్ పట్ల ఆసక్తి కూడా పెరుగుతుందని తెలియజేస్తూ, ముఖ్యంగా శ్రమ కోర్చి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నందుకు మీరందరూ కూడా శ్రమ కోర్చి, నిజానికి ఆర్థికపరమైనటువంటి అంశం కూడా ప్రధానమైనటువంటిది. దానికి చాలా పెద్ద ఎత్తున ఇంతకుముందే చెప్పాను, ఏదో చిన్నగా అనుకున్నాము, పెద్ద ఎత్తున చేయడం జరిగింది. సరే, అదైనా మాకు ఇది సక్సెస్ఫుల్ అయితే దీనివల్ల ఉపయోగపడితే పెద్ద సమస్య కాదు, అది ఏదో రకంగా దాన్ని మనం పూడ్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. దీని యొక్క ఫలితాలు ఫ్రూట్ఫుల్ కింది స్థాయిలో విద్యార్థుల స్థాయికి పోవాలని విద్యార్థులు కూడా జాగ్రత్తగా వినాలి. ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, అతిథుల యొక్క సందేశాలు ఉంటాయి, హిందీకి సంబంధించినటువంటిది. మనము సమయాన్ని దృష్టిలో పెట్టుకొని మన ఇన్ టైంలో వర్షం కూడా వచ్చేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి ఇన్ టైంలో దీన్ని పూర్తి చేసే విధంగా మాట్లాడేటువంటి వాళ్ళు కూడా సహకరించాలని తెలియజేస్తూ, దీన్ని ఒక ఆహ్లాదకరమైనటువంటి ఒక మంచి కార్యక్రమం జిల్లా స్థాయి హిందీ దివస్ కార్యక్రమం మాదిరిగా మనము దీన్ని రూపొందించడానికి కారకులైనటువంటి ప్రతి ఒక్క హిందీ ఉపాధ్యాయులకి, వారి సహకరించినటువంటి ప్రధానోపాధ్యాయులకు, సహచర ఉపాధ్యాయ మిత్రులకు అందరూ కూడా, అదేవిధంగా ఈరోజు విద్యార్థులకు తో పాటు అతిథులకు అందరి ఉపాధ్యాయులు అందరూ కూడా మంచి భోజనము ఏర్పాటు చేసినటువంటి ఫీల్డ్ స్థాయిలో ఇప్పుడు హెడ్ మాస్టర్కి వస్తే రావచ్చు, ఏడ జరిగిందంటే వాళ్ళ నల్గొండ పాఠశాలలో బాగా జరిగింది అని అంటే అనొచ్చు. కానీ ఆ జరగడానికి కారణమైనటువంటి బేస్ ఏదైతే ఉందో దానికి మూల కారణమైనటువంటి ప్రతి ఒక్కరు కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తూ, మీరందరూ కూడా ఇదే విధమైనటువంటి స్ఫూర్తితోటి ముందుకు పోవాలని తెలియజేస్తూ నేను ముగిస్తూ మల్లేశం సార్ని మిగతా కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. Thank you.